గొప్పైనటువంటి ఇంజనీరు, ఈ సమాజానికి గొప్పైనటువంటి అనేక కట్టడాలను, డ్యాములను సమాజానికి అందించినటువంటి మహా తపస్విలాగా పనిచేసేటటువంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, ఆయన జన్మదినాన్ని దేశవ్యాప్తంగా ఇంజనీర్స్ డే జరుపుకుంటారు. అందులో భాగంగానే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచారిని మాట్లాడవలసిందిగా సాదరంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు భారతదేశంలో ఇంజనీరింగ్ విభాగంలో ఎంతో కృషి చేసి భారతదేశానికి ప్రపంచంలో ప్రత్యేక గుర్తింపు తెచ్చిన మహనీయుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, మా గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహ శర్మ గారు, వనపర్తి జిల్లా SC ST monitoring సభ్యుడు గంధం నాగరాజు గారు, వనపర్తి జిల్లా దళిత సంఘ ఉపాధ్యాయ నాయకుడు యూసఫ్ గారు, మైనార్టీ నాయకుడు బాలమయ్య గారు, క్రాఫ్ట్ టీచర్, రాష్ట్ర బాధ్యులు వాల్మీకి సంఘ కావలి బాలస్వామి నాయుడు, అట్లాగే జిల్లా బాధ్యులు మండ్ల దేవన్న నాయుడు గారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, ఈ దేశంలో దాదాపు 3 దశాబ్దాల కాలం పాటు ఇంజనీర్ విభాగంలో కృషి చేసి ఎన్నో నదులకు ఆనకట్టలు నిర్మించి వరదలను నివారించిన మహనీయుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఆ మహనీయుని అంటే జయంతిని, జన్మదినాన్ని మన భారతదేశంలో ఈ రోజు ఇంజనీర్స్ డేగా జరుపుకుంటారు. దేశం మొత్తంగా ఈ రోజు ఎక్కడెక్కడ ఇంజనీరింగ్ అంటే శాఖలు ఉన్నాయో భారతదేశంలో ఇంజనీర్లంతా ఈ రోజు ఆయన జయంతిని ఘనంగా నిర్వహించి ఆయనను స్మరించుకుంటారు. ఎందుకంటే ఈ దేశంలో ఆనకట్టలకు ఆద్యుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు 1861 సెప్టెంబర్ 15న కర్ణాటకలో చిక్బల్లాపూర్ అనే ప్రాంతంలో మైసూర్ దగ్గర అక్కడ జన్మించాడు. తర్వాత 1962 ఏప్రిల్ 12 అని ఉంది, 14 అని ఉంది. కనుక 12, 14 ఆ ప్రాంతంలో ఈయన మరణించడం జరిగింది. వీరి తండ్రి పేరు శ్రీనివాస శాస్త్రి, తల్లిగారు వెంకటలక్ష్మమ్మ. చిన్నతనంలోనే తండ్రి మరణించారు. ముఖ్యంగా ఒక విషయం నేను ఇప్పుడు చెప్పదలుచుకున్నాను. మోక్షగుండం విశ్వేశ్వరయ్య మన తెలుగువాడు. 3 శతాబ్దాల కిందట ప్రకాశం జిల్లా మోక్షగుండం నుంచి వాళ్ళ పూర్వీకులు కర్ణాటక చిక్కబల్లాపూర్లో స్థిరపడ్డారు. కనుక ఆయన అక్కడే విద్యాభ్యాసం చిక్బల్లాపూర్లో, మద్రాసు యూనివర్సిటీలో BA చదివాడు. పూణే ఇంజనీరింగ్ కాలేజీలో సివిల్ ఇంజనీర్గా చేశాడు. తర్వాత ఆ రోజుల్లో మైసూర్ దివాన్గా అంటే ముఖ్యమంత్రిగా, మంత్రిగా అనుకోండి, పదవి నిర్వహించాడు. సివిల్ ఇంజనీరింగ్ చేసి బొంబాయిలో ఇంజనీరింగ్ శాఖలో పీడబ్ల్యూడిలో పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్లో ఇంజనీర్గా పనిచేశాడు. ఆ రోజుల్లోనే బొంబాయిలో చిన్న చిన్న ఆనకట్టలు కట్టి నిర్మించి నదులకు వరదలు రాకుండా చేశాడు. అలాగే ఆయన చేసిన గొప్ప ప్రాజెక్ట్ ఏమిటంటే, ఆయన డిజైనర్, ఆ ప్రాజెక్టు పూర్తిగా చేసిండు. కృష్ణరాజ్ సాగర్ పెద్ద ఆనకట్ట కావేరి నది మీద కర్ణాటకలో కట్టడం జరిగింది. అది అత్యంత సుందరంగా, విశాలంగా, గొప్ప కీర్తిని ఆయనకు తెచ్చిన ఆనకట్ట కృష్ణరాజ్ సాగర్. కనుక ఆ తర్వాత ఆయనను అప్పటి నిజాం నవాబ్ కూడా మన హైదరాబాద్లో వరదలు వస్తుంటే ఇక్కడికి పిలిపించి మూసీ నది పైన హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ అని రిజర్వాయర్లు నిర్మించి మూసీ నది వరద కట్టలు అంటే వరదలు రాకుండా మూసీ నదికి నివారించి ఆ కట్టలు, ఆనకట్టలు నిర్మించడంలో ఈయనది ముఖ్య పాత్ర. ఆ విధంగా ఇంజనీరింగ్ విభాగంలో సేవలు చేస్తున్నందుకు మన భారత ప్రభుత్వం ఆయనకు 1955లో భారతరత్న అవార్డు కూడా ఇచ్చి సత్కరించింది. అలాగే విశాఖ ఓడరేవులో వరదలు రాకుండా ఆ విశాఖ సముద్ర తీరంలో అక్కడ ఆ వరదలు నివారించడానికి ఈయన ఇంజనీరింగ్ విజ్ఞానం కూడా కృషి చేశాడు. ఈ విధంగా ఎన్నో ఆనకట్టలు నిర్మించి ఈ దేశంలో ఇంజనీరింగ్ విభాగంలో ఎంతో కీర్తి ప్రతిష్టలు సాధించిన ఆయన జన్మదినాన్ని ఇంజనీరింగ్ జరుపుకోవడం మన భారత జాతికి, అతడు భారతీయుడు, ఆ విధంగా మనం గర్వించదగ్గ విషయము. కనుక ఈనాటి ఇంజనీరింగ్ కూడా అంటే విభాగంలో పనిచేస్తున్న ఇంజనీర్లు ఆయనంత కృషి, గట్టి నిర్మాణాలు, ఎక్కడ అంటే నిజాయితీతో, అంటే అమ్ముడు ఆ లంచానికి, వివిధ అంటే ప్రలోభాలకు అమ్ముడు పోకుండా ప్రాజెక్టులు అనేవి ప్రజల కొరకు, ఒక ప్రాజెక్టు కూలితే ఎంతో మంది మరణిస్తారు. కనుక అవినీతికి పాల్పడకుండా అతని నిజాయితీని పుణికిపుచ్చుకొని అతనిలాగా పనిచేసి అతన్ని స్ఫూర్తి తీసుకోవాలి విశ్వేశ్వరయ్య గారిని అని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ విశ్వేశ్వరయ్యకు, జోహార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్యకు.
జోహార్, జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం. కొనసాగిద్దాం.
జై భారత్, జై హింద్, జై భీమ్.
జై భారత్. జై.